అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. మార్గశీర్ష శుద్ధ ఏకాదశి గీతా జయంతిగా ఆచరిస్తున్నాము. లౌకిక భాషలో చెప్పాలంటే ఆ రోజు భగవద్గీత పుట్టినరోజు అని అర్థం. కానీ వాస్తవంగా ఆ రోజున భగవద్గీత పుట్టలేదు, ఆవిర్భవించినది. శ్రీకృష్ణ భగవానుడు అర్జునకు గీతోపదేశం చేసినాడు. ఈ శుద్ధ ఏకాదశి నాడు సంజయుడు ధృతరాష్ట్రకు చెప్పినాడు. మరియు ఈ గీతా జయంతి సందర్భంగా మీ ముందుకైతే వచ్చాను మంచి శుభవార్తతోని. ఏదైనా చెయ్యాలి అంటే, ఏదైనా సంకల్పం చెప్పాలి అనుకున్నా, సంకల్పం చేసుకోవాలి అనుకున్నా మంచి రోజు కదా. మరి గీతా జయంతి రోజుని మీ ముందుకు వచ్చాను మంచి శుభవార్తతో. ఏంటి అనుకుంటున్నారా? భగవద్గీతలో 10వ అధ్యాయము మరియు తాత్పర్యం పోటీలు జరగనున్నాయి. మరి ఎక్కడో అనుకుంటున్నారా? మన సిద్దిపేటలోనే ఓం శ్రీ గాయత్రి గీత ఆశ్రమ ధార్మిక సేవా సంస్థ ఆర్య సమాజము పాల్వంచ సిద్దిపేట మరియు సిద్ధరామేశ్వర రాజేశ్వర సంస్థ సిద్దిపేట వారి ఆధ్వర్యంలో జనవరి 25 2026 జనవరి 25 తారీఖున భగవద్గీత పోటీలు జరగనున్నాయి. ఎవరైనా పేరు నమోదు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి పేరు నమోదు చేసుకోగలరు. 10వ అధ్యాయము తాత్పర్యము. మరెందుకు ఇప్పుడే పోటీలో పాల్గొనండి. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు అందరూ. మరి నాతో పాటు అందరూ పోటీలో పాల్గొంటారా? పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎవరైనా అండి, మరి పోటీలో పాల్గొనాలి అనుకున్న వాళ్ళు వెంటనే సంప్రదించండి, పేరు నమోదు చేసుకోండి. నాతో పాటు మీరందరూ పోటీలో పాల్గొనాలని కోరుతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, నెంబర్కి కాల్ చేసి సంప్రదించండి. పోటీలో పాల్గొని గెలిచిన వాళ్ళకి first prize, second prize, third prize కలవు మరియు participation గిఫ్ట్స్ కూడా కలవండి. నేను పూర్తి వివరాలైతే డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. డేట్, టైము మరియు ఎక్కడ ప్లేస్ అనేది ఆల్రెడీ వీడియోలో చెప్పాను. మళ్ళీ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, మర్చిపోకండి. 10వ అధ్యాయం తాత్పర్యం. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే పాల్గొనండి.